Breaking news, మీరు ఏపీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో గంటల తరబడి వేచి చూస్తున్నారా? ఇక మీ ఎదురు చూపులకు చెక్ పడింది. ఏపీలో రిజిస్ట్రేషన్ ఇక మరింత సులువు కాబోతోంది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో గంటల తరబడి వేచి చూడాల్సిన అవసరం ఇక ఉండదు. ఇందుకోసమే సులువైన వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం Breaking News లో చూస్తున్నాం. ఏపీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో నేటి నుంచి కొత్త విధానం అమల్లోకి రాబోతోంది. స్లాట్ బుకింగ్ విధానం అందుబాటులోకి వస్తుంది. ఉదయం పది గంటలకు మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రారంభిస్తారు. తొలి విడతగా ఇరవై ఆరు జిల్లాల్లో అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మిగతా జిల్లాల్లో ఈ నెలాఖరులోగా అమలు చేయాలని యోచిస్తోంది. రిజిస్ట్రేషన్లకు వెయిటింగ్ లేకుండా ముందుగానే స్లాట్ బుక్ చేసుకునే సదుపాయాన్ని అందుబాటులోకి తెస్తోంది. స్లాట్ బుకింగ్ విధానం ద్వారా జనం తమ స్థిరాస్తులను రిజిస్ట్రేషన్ చేసుకునే సౌకర్యాన్ని ప్రభుత్వం కల్పిస్తోంది. ఈ విధానంతో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో గంటల తరబడి వేచి చూసే పరిస్థితి ఇక ఉండదు అని భావిస్తోంది. రిజిస్ట్రేషన్ శాఖ వెబ్సైట్ లో డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్లకు ముందుగానే స్లాట్ బుక్ చేసుకోవచ్చు. మిగతా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో కూడా ఈ నెల చివర చివరి నాటికి ఈ విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది.